హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడైతే నేను ఇక్కడ బేళ్ళ కూర చేస్తున్నానండి. ఈ కూర చపాతీ, రొట్టె, ఫుల్కా, రాగి రొట్టె వీటిల్లోకి చాలా అద్భుతంగా ఉంటుందండి. దీన్ని ఎలా చేయాలో చూద్దాము ఒకసారి.
ఇక్కడ ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకొని 1కి 2 సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి 20 నిమిషాలు ఇలాగే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ కొబ్బరి, 1 ఇంచు చెక్క, 8-9 కానీ లవంగాలు, బిర్యానీ ఆకు 1, అనాస పువ్వు చిన్న ముక్క, ధనియాల పొడి 1 స్పూన్, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చిన్న గ్లాస్ వాటర్ పోసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, 1 బిర్యానీ ఆకు, 3 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఇవి వేసి ఒకసారి కలుపుకొని, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని పసుపు వేసుకుందాము. ఇది కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇందులో చిన్న ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 9-10 దాకా వేసుకుంటున్నాను నేను. ఇవి ఇలా కలిసే వరకు కలుపుకుందాము. ఇవన్నీ కలిసిపోయాయి కదా. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకొని కారం 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు నానబెట్టి పక్కన ఉంచుకున్నాం కదా ఇందాక, ఈ శనగపప్పును కూడా ఇందులో వేసి కలుపుకుందాము. ఒకసారి అంతా కలిపేసుకొని కుక్కర్ మూత తీసుకొని ఒక్క నిమిషం పెట్టుకుందాం ఇలాగా. ఇప్పుడు మూత తీసి మళ్ళీ కలుపుకొని ఇదంతా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందాక ఆడించి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దీన్నంతా ఇందులో వేసుకొని కలుపుకుందాము. ఈ మసాలా అంతా కలిసే వరకు కలుపుకొని ఇందాక మసాలా ఆడించుకొని పెట్టుకున్న మిక్సీ జార్లోని ఒక కప్పు వాటర్ వేసుకొని అదే మిక్సీ జార్లో నీళ్ళు ఇందులోకి వేసేస్తున్నా. ఇప్పుడు థిక్నెస్ని బట్టి వాటర్ వేసుకోవాలి. నేను ఇంకొక కప్పు వాటర్ తీసుకుంటున్నాను. నాకు ఈ కర్రీకి అయితే 2 కప్స్ వాటర్ వేసుకున్నాను నేను. మీకు ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ఈ పప్పు ఉడికేసరికి ఇంకా థిక్ గ్రేవీతో వస్తుంది. అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ పెట్టుకోవాలి.
ఉడికిపోయిందండి. 2 విజిల్స్ అయితే వచ్చాయి నాకు. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారా, అన్ని ఆనియన్స్ అయితే చాలా సాఫ్ట్గా బాగా ఉడికిపోయాయి. పప్పు కూడా మనకు కరెక్ట్గా ఉడికిపోయింది. నాకైతే 2 విజిల్స్కి ఉడికిపోయాయి. మీకు ఒకవేళ ఉడకలేదంటే 3 విజిల్స్ అయినా పెట్టుకోవచ్చు. కొత్తిమీర ఆకులు వేసుకొని ఒకసారి కలిపెట్టుకుందాము. ఒకసారి ఉడికాయో లేదో మీకు చూపిస్తాను. కాలుతో ఉంది చూసారా, కరెక్ట్గా ఉడికిపోయాయి. ఇలాగే కొంచెం పలుగ్గా ఉడకాలి. గరం మసాలా హాఫ్ స్పూన్ వేసి కలిపెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదండి నేను చేసిన బేలకూర ఎలా ఉందో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారు కదా. అలాగే షేర్ చేయండి. Thank you అండి.